దేవతలకు దుర్వాసుడి శాపము. దుర్వాసుడు ఒక సాయం సంధ్య వేళ తపోవనంలో సంచరిస్తూ ఉండగా ఒక విద్యాధర కాంత కనిపించింది. దుర్వాసుడిని చూడగానే ఆమె వెంటనే ఎదురేగి నమస్కరించింది. అప్పుడే కోసిన పూలతో ఆమె అంతకుముందే ఒక మాల అల్లింది. తన చేతనున్న ఆ పూలమాలను ఆమె దుర్వాసుడికి సమర్పించి ఆశీస్సులు పొందింది. దుర్వాసుడు ఆ మాలను తీసుకున్నా దానిని తాను ధరించలేదు. సన్యాసులకు అలంకరణలు తగవని, కాబట్టి ఆ మాలను తాను అలంకరించుకోవడం సమంజసం కాదని భావించాడు. విద్యాధర కాంత ఇచ్చిన పూలమాల చాలా అపురూపంగా ఉండడంతో దానిని పారవేయడానికి కూడా అతడికి మనస్కరించలేదు. స్వర్గాన్ని ఏలుతున్న దేవేంద్రుడికి ఆ మాలను ఇస్తే బాగుంటుంది అని భావించాడు. వెంటనే పూలమాల చేత పట్టుకుని స్వర్గానికి బయలుదేరాడు. దుర్వాసుడు నేరుగా దేవసభలోకి అడుగుపెట్టాడు. ఆయన్ను చూస్తూనే దేవేంద్రుడు సింహాసనం నుంచి దిగివచ్చాడు. దుర్వాసునికి ఎదురేగి స్వాగతం పలికాడు. ఉచిత ఆసనంపై కూర్చుండబెట్టి అతిథి మర్యాదలు చేశాడు. దేవేంద్రుడి మర్యాదలకు దుర్వాసుడు సంతుష్టుడయ్యాడు. తన చేతనున్న పూలమాలను అతడికి కానుకగా ఇచ్చాడు. ఇంద్రుడు దానిని ఆనందంగా స్వీకరించాడు. దుర్వాసుడు ఇంద్రుడితో కాసేపు ముచ్చట్లాడి అక్కడి నుంచి బయలుదేరాడు. ఇంద్రుడు సభామందిరం గుమ్మం వరకు వచ్చి దుర్వాసుణ్ణి సాగనంపాడు. ఇంద్రుడు తిరిగి సభామందిరం వైపు వెళుతుండగా తన వాహనమైన ఐరావతం ఎదురుగా కనిపించింది. దుర్వాసుడు ఇచ్చిన మాలను ఇంద్రుడు ఐరావతానికి అలంకరిస్తే మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుందని తలచాడు. తనకు ఆ ఆలోచన రావడమే తడవుగా ఆ పూలమాలను ఐరావతం మెడలో వేశాడు. ఐరావతం ఆనందంగా తొండం పైకెత్తి ఇంద్రుడి తలను తడిమింది. ఇంద్రుడు సంతోషంగా నవ్వుకుంటూ సభామందిరంలోకి వెళ్ళిపోయాడు. పూలమాల గొప్ప సుగంధం వెదజల్లుతుండడంతో తేనెటీగలు ఆ మాల చుట్టూ గుమిగూడసాగాయి. క్రమంగా తేనెటీగల రొద పెరిగింది. పూలమాల చుట్టూ మూగిన తేనెటీగలు ఐరావతాన్ని కుట్టడం మొదలుపెట్టాయి. వాటి దాటికి ఐరావతం తాళలేక కకావికలమయ్యింది. తొండంతో మెడలో ఉన్న పూలమాలను తీసి నేలకేసి కొట్టింది. వాటికి తేనెటీగలు దాని మీద వాలి రొద చేయడంతో సహనం నశించి ఆ పూలమాలను కాళ్లతో తొక్కి నజ్జు నజ్జు చేసింది.
ఆ సంగతి కర్ణాకర్ణిగా దుర్వాసుడికి తెలిసింది. అసలే ముక్కోపి అయిన దుర్వాసుడు మండిపడ్డాడు. తాను స్వయంగా ఇచ్చిన పూలమాలను ఇంద్రుడు తాను అలంకరించుకోకుండా తన ఏనుగుకు అలంకరించడమే కాకుండా తనను అవమానించాడని, బుద్ధి లేని ఆ ఏనుగు తాను ఇచ్చినా పారేయడం మరింత అవమానమని భావించాడు. యవ్వన గర్వంతోనే ఇంద్రుడు ఇలాంటి బుద్ధి లేని పనికి తెగబడ్డాడు. ఇంద్రుడికి అతడి పాలనలోని దేవతలకు ఎలాగైనా బుద్ధి చెప్పాల్సిందే అనుకున్నాడు. యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానక విర్రవీగుతున్న దేవతలారా, మీ యవ్వనం నశించుగాక, మానవుల మాదిరిగానే మీరు కూడా జరాభార పీడితులవుదురుగాక అని శపించాడు. దుర్వాసుడి శాపాన్ని విన్న మునులందరూ ఎంత పని చేశావు మునీశ్వరా అంటూ వాపోయారు. కాసేపటికి దుర్వాసుడి కోపం చల్లారింది. తన శాపం వల్ల కలిగే పరిణామాలను తలుచుకుని విచారించాడు. దేవతలు కూడా మానవుల్లాగే వృద్ధులైతే రాక్షసుల చేతిలో ఓడిపోతారు. దేవతలు ఓడిపోతే రాక్షసుల వల్ల మానవులకు కూడా ముప్పు తప్పదు. దుర్వాసుడి శాపం సంగతి దేవతలకు తెలిసింది. దేవేంద్రుడు సభాదేవతలంతా హడలెత్తిపోయారు. పరుగు పరుగున దుర్వాసుడి వద్దకు వచ్చి మోకరిల్లారు. శాప విమోచన మార్గం తెలుపమని ప్రాధేయపడ్డారు. అక్కడే ఉన్న మునులు కూడా శాప విమోచనం అనుగ్రహించమని ప్రార్థించారు. శాప విమోచనానికి ఒకటే మార్గం, అదే క్షీరసాగర మథనం. అందులోంచి వెలువడే అమృతాన్ని సేవించితే దేవతలు జరామరణాలను పూర్తిగా జయించగలుగుతారు అని చెప్పాడు దుర్వాసుడు. శాప విమోచన మార్గం చెప్పడంతో దేవతల్లో ఆశలు చిగురించాయి. అయితే అంతటి క్షీరసాగరాన్ని కేవలం తామే మదించడం ఎలా అనుకొని కాసేపు మదన పడ్డారు. ఉపాయంతో రాక్షసులను కూడా కలుపుకొని మందర పర్వతాన్ని కవ్వంగా వాడుకొని వాసుకుని తాడుగా చేసుకొని క్షీరసాగర మదనం ప్రారంభించారు. దుర్వాసుడి శాపం తర్వాత భయంతోనూ అపరాధ భావంతోనూ ఐరావతం కృంగిపోయింది. తన వల్ల చేటును ఎదుర్కొంటున్న దేవతలకు ముఖం చూపించలేక క్షీరసాగరంలోనికి పోయి తలదాచుకుంది. దేవతలు రాక్షసులు కలిసి సాగిస్తున్న ఆ మథనంలో అమృతం కంటే ముందు ఐరావతం బయటకు వచ్చింది. మళ్ళీ ఇంద్రుడికి వాహనంగా సేవలకు సిద్ధమైంది. ఇది దుర్వాసుడిచ్చినటువంటి శాపము. అయితే తొమ్మిదవ తరగతి పాఠ్యభాగంలో చంద్రునికి గల శాపాన్ని గురించి కూడా మనం ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అది ఏమిటి అంటే, దుర్వాసుడు లోక సంచారం చేస్తూ మార్గమధ్యంలో ఒక విద్యాధరి అనేటువంటి అప్సరస అందించిన పూలమాలను తీసుకొని తిరిగి వస్తున్న సందర్భంలో ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఇంద్రలోకంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంద్రుడు తన నందనవన ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా తన చేతిలోని పుష్పమాలికను ఇంద్రుడికి గౌరవార్థం ఇస్తాడు దుర్వాసుడు. అయితే అతడు దాన్ని నిర్లక్ష్య భావంతో తన వాహనమైన ఐరావతంపై వేయగా అది నేలపై వేసి తొక్కింది. తన చుట్టూ ఉన్నవారు దుర్వాసుడిని చూసి నవ్వుతారు. అలా అవమానపడిన దుర్వాస మహర్షి ఇంద్రుణ్ణి ఇలా శపిస్తాడు, నీ దగ్గర ఉన్న సిరి అంతా కూడా సముద్రంలో పడిపోవుగాక అని శపిస్తాడు. తన సంపదలో ఒకరైన చంద్రుడు కూడా సముద్రంలో పడిపోతాడు అని ఇక్కడ మనకి వివరించడం జరిగింది. అయితే తొమ్మిదవ తరగతి తీర్పు పాఠంలో ఇక్కడ దుర్వాస మహర్షి బదులుగా అత్రి మహర్షి అని పొరపాటుగా ఇచ్చి ఉండవచ్చు. అందువలన ఈ కథను ఈ విధంగా మనం చెప్పుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రునికి ఈ విధంగా శాపం వచ్చిన విషయం మనం తెలుసుకున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.